శృత్యర్థం అర్ధమివ భానుకరైః విభేజుః త్వద్భక్తిభావిత వికల్మష సేముషికాః అని అంటారు. సూర్యుని యొక్క ప్రకాశం పడినప్పుడు ఒక వస్తువు వాస్తవంగా ఏంటి అన్న విషయం నీకు తెలుస్తుంది. చీకట్లో ఒక వస్తువు ఉందనుకోండి, ఒక పాము పిల్ల అక్కడ పట్టుకొని ఉంటే ఆ పామును నువ్వు తాడు అనుకోవచ్చు. వెలుగులో అనుకుంటావా అలాగా? ఎప్పటికీ అనుకో. వెలుగులో ఏది తాడో ఏది పామో నీకు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి సూర్యుని యొక్క కిరణాలు పడినప్పుడు ఇది ప్రస ఇది పనికి వచ్చేటువంటి విషయం, ఇది పనికిరాని విషయం అన్న విషయం నీకు తెలుస్తుంది. లేకపోతే మంచి చెడు రెండిట్లో తేడా మనకి ఎప్పటికీ అర్థం కాదు. ఈ రెంటినిలో ఉండే సమానత్వాల్ని, ఆ రెంటిలో ఉండేటువంటి భిన్నత్వాల్ని రెండింటినీ నువ్వు అప్పుడే తెలుసుకోగలుగుతావు అన్నమాట. ఆ విధంగా తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది అనంటే, శృత్యర్థం అర్ధమివ భానుకరై విభేజు త్వద్భక్తిభావిత వికల్మష సేముషికాః. తల్లి మీద భక్తి కలిగినటువంటి వాళ్ళు బుద్ధిమాంద్యాన్ని దూరం చేసుకొని వేదార్థము యొక్క అసలైన సారాంశాన్ని తెలుసుకున్న వాళ్ళుగా అవుతూ ఉన్నారు. అంతకుముందు వాళ్ళకి తెలియదు, వేదంలో ఉన్న గొప్పదనం ఏంటో తెలియదు, వేదం ఏం చెప్పిందో తెలియదు, దాని వాస్తవిక అర్థం ఏంటో తెలియదు, ఇవి ఏ రకమైన జ్ఞానము వారికి ఉండదు. ఎప్పుడైతే ఈ తల్లి కటాక్షం వీళ్ళందరి మీద ప్రసరిస్తుందో అప్పుడు వీటన్నింటి యొక్క అర్థము వాళ్ళకి తెలిసిపోతుంది. ఇది తెలిసినప్పుడు వాళ్ళు చాలా ఉన్నతమైన ఒక జీవితాన్ని పొందగలిగిన వాళ్ళుగా తయారవుతున్నారు. ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. కాబట్టి తల్లిని గురించి తెలుసుకోవాలి అంటే మొట్టమొదట మనకు కావలసింది భక్తి. భక్తి అనేది లేకపోతే అమ్మని గురించిన సరైన జ్ఞానం మనకు లభించదు. ఎప్పుడైతే ఆ జ్ఞానం లభించదో తల్లి స్వరూపం మనకు తెలియదు. తల్లి స్వరూపమే తెలియని మనము ఆమెను ఏ రకంగా ప్రార్థిస్తాము, ఏ రకంగా ఆమె కరుణని మనం పొందుతాము? కాబట్టి దాని వెనకాల తత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఏదో చెప్తూ ఉంటాం మనం, అలా పొద్దున్నే లేచి స్నానాలు చేసి చేతిలో నాలుగు పూలు రెండు పళ్ళు పట్టుకునేసి ఆ దేవాలయానికి వెళ్ళి అమ్మవారి ముందు ఏదో దీపం వెలిగించేసి ఓ నాలుగు ప్రదక్షిణాలు చేసి తిరిగి వచ్చేస్తే మన పని అయిపోయిందండి. నేను రోజు వెళ్ళి అమ్మవారికి పూజలు చేస్తున్నానండి, ఎందుకో అమ్మవారు నన్ను కరుణించడం లేదండి. ఈ విధంగా గనక మనం మాట్లాడుకుంటూ ఉంటే దానికి అంతమేమన్నా ఉందా? ఎప్పుడైతే ఈ బిడ్డడు ఆ తండ్రిని చేరుతాడో అప్పుడు ఈ తల్లి సంతోషపడుతుంది. కానీ ఈ బిడ్డడు ఆ తండ్రిని చేరాలి అని అంటే ఆ దోవ చూపించే ఆమె ఎవరు? ఈమె. ఈమె దోవ చూపించాలంటే ఏం చెయ్యాలి? ముందు ఈ పిల్లాడు ఆ కొంగు పట్టుకొని ఆమె దగ్గర నుంచోవాలిగా. ఆమె కొంగు పట్టుకొని నుంచున్న నాడు వీడికి ఆ తల్లిని గురించి జ్ఞానం వస్తుంది, లేకపోతే రాదు. అప్పుడు ఈమె ఏం చేయగలదు, ఏమి చేయగలిగినటువంటి సామర్థ్యం ఈమెకున్నది అన్న విషయం మనకు తెలుస్తుంది. అది తెలిసిన నాడు మనం సులభంగా తల్లి దయకు పాత్రలం అవుతాము. త్వద్భక్తిభావిత వికల్మష సేముషికాహ అన్నారు. అప్పుడు నీలో ఉండేటువంటి మాలిన్యం, బుద్ధి మాంద్యం అంటాం కదా, పని చేయదు ఈ బుర్ర. ఏం చెప్తున్నామో మనకు తెలియదు, అర్థం పర్థం లేని వాగుడు వాగుతూ ఉంటాం, అర్థం పర్థం లేని పనులు మనం చేస్తూ ఉంటాం. నీకు సరైన వాక్ సౌరభం కావాలి అంటే, వాక్ విలాసం నీకు ఉండాలి అంటే కా ఎవరి సహాయం ఉండాలి? ఈ తల్లి యొక్క సహాయం ఉండాలి. ఆ తల్లి సహాయం కలిగిన నాడు అన్నీ కూడా మనకు సంప్రాప్తం అవుతాయి. అది లేని నాడు ఏదీ కూడా మనకు సంప్రాప్తించదు. కనుక మనం ఏం చెయ్యాలి అని అంటే ఆ అమ్మ కరుణ కోసం మనము ప్రయత్నం చేస్తూ ఉండాలి. నను భగవతి దైవీం సంపదం తేభిజాతా, దైవీం సంపదం అభిజాతానను అని అర్థం అన్నమాట. అలాంటి వారే నిజమైన దైవ సంబంధాన్ని పొందినటువంటి మహానుభావులవుతారు అన్న విషయాన్ని మనందరం కూడా తెలుసుకొని మన మన జీవితాల్లో ఈ విషయాన్ని బాగా అనుసంధానం చేసుకొని ముందుకు వెళ్ళాలి మనం. అది అసలైన లక్ష్మీతత్వం గురించి తెలుసుకోవటం అంటే. లక్ష్మీ అంటే డబ్బు కాదు, డబ్బు కాదు, ఐశ్వర్యం కాదు, భోగభాగ్యాలు కాదు. ఇది బాగా మన మనసులో నాటుకొని పోవాలి. ఎందుకంటే ఇప్పటిదాకా మన బుర్ర చెడిపోయి ఉన్నది. లక్ష్మీ అనగానే డబ్బు డబ్బు డబ్బు, ఇదే ఆలోచన మనకి. లక్ష్మీదేవిని ఎందుకు ఆరాధిస్తున్నావయ్యా అంటే డబ్బు కోసం ఆరాధిస్తున్నాను అంతే ప్రతివాడు కూడా చెప్పేది.
ఇంతకు మించి ఇంకో మాట లేదు. అది కాదు అసలైనటువంటి లక్ష్మీతత్వం అని మనకి తెలియచేసి మరొక శ్లోకం ద్వారా మరికొన్ని అద్భుతమైన విషయాలు మనకి తెలియచేస్తూ పోతూ ఉన్నారు. కనుక వారు చూపుతున్న ఈ దోవలో మనం ముందుకు వెళ్ళాలి అని చెప్పి ప్రార్థన చేసుకుంటూ ముందుకు వెళదాం. అంతవరకు స్వస్తి.